కాయలు అంటారు కడప సైడ్. ఇవి పచ్చిమిర్చి కొబ్బరి వేసి పచ్చడి చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. చూసేయండి, ఎండు నెత్తలు ఇవి కనిపిస్తున్నాయా? ఇంకొకటి చూపిస్తాను. ఇవైతే ఉప్పుటివి అనమాట, ఎండు నెత్తలు. ఇవి మొత్తం క్లీన్ చేసుకోవాలి. దీని తల భాగము తోక అంతా తీసేయాలన్నమాట. తీసుకొని వాటర్లో 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. వీటిని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి వచ్చేసి మటికాయలు అంటారు, మేము కడప సైడ్ అయితే మటికాయలు అంటారు. మీకు అర్థమయ్యే విధంగా అయితే గోరు చిక్కుడు కాయలు, ఇంకా పచ్చిమిర్చి, కొబ్బరి, పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరి. ఇంకా ఇందులో ఏం వేస్తానంటే తెల్లగడ్డ, గార్లిక్ అనమాట. గార్లిక్ ఇంకా జింజర్, అల్లం, ఒక చిన్న ముక్క అల్లం ముక్క వేయాలి. చిన్న ముక్క, ఒక లైట్గా వేయాలి, ఎక్కువ వేస్తే మళ్ళీ బాగుండదు, టేస్ట్ మారిపోతుంది. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు, ఇంతే, ఇంకేం వేయమన్నమాట ఇందులో మొత్తం. ఇప్పుడైతే మనం ఇవి క్లీన్ చేసుకున్నాము. గోరుచిక్కుడిని, ఎండు నెత్తల్ని క్లీన్ చేసుకొని నీట్గా మళ్ళీ చూపిస్తాను ఎలా చేసేది ఏంటి అనేది. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. ఓకే, చేపలను అయితే మొత్తం అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. తల తోక తీసేసి మూడు సార్లు నాలుగు సార్లు మొత్తం ఉప్పు అంతా పోయేలాగా వాష్ చేసుకోవాలి నీట్గా, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇంకా చూడండి, గోరుచిక్కుడుకాయల్ని ఇలా నీట్గా కట్ చేసి ఒలిచి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కొబ్బరి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే గోరుచిక్కుడు, పచ్చిమిర్చి, కొబ్బరిను మిక్సీకి వేసుకోవాలి. తెల్లగడ్డ వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మనం నీట్గా చేసి పెట్టుకున్నటువంటి మిక్సీ పట్టుకోవాలండి. ఒక్కొక్కటి చూడండి. ఫస్ట్ అయితే కొబ్బరి వేసాను. ఫస్ట్ కొబ్బరి వేయండి కింద మిక్సీలో, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు, అల్లం ముక్క అనమాట. ఎందుకంటే నేను ఇలా ఎందుకు వేస్తున్నానంటే ముందే ఫస్ట్ గోరుచిక్కుడు వేస్తే ఏమవుతుందంటే అది నీరుకాయ కాబట్టి మెత్తగా అక్కడ మిక్సీ తిరగదు అనమాట. సో కొబ్బరి వేసినామంటే పొడి పొడిగా మొత్తం బాగా బ్లెండ్ అవుతుంది. అందువల్ల టెక్నిక్ గా వేసాను అనమాట. మనం ఒక్కొక్కటైనా మిక్సీ పట్టుకోవచ్చు, కానీ మనకు టైం సేవ్ అవుతుంది కాబట్టి ఇలా మొత్తం ఇలా అయితే మిక్సీకి వేసుకున్నాను. చూసేయండి ఎలా పట్టుకున్నాను మిక్సీకి. ఇలా అయితే రావాలి, మొత్తము బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకూడదు, అలా అని బరకగా మీడియంగా బ్లెండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి ప్యాన్ పైన ఇప్పుడు మనం ఎండు చేపల్ని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అయితే ఎండు చేపలు అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి. నేనైతే కొద్దిగా ఉన్నాయి కదా అందుకని కొద్దిగా వేసాను. ఎక్కువ వేసుకున్నా ఇంకా చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట.
మధ్యలో మనకు క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి. ఫస్ట్ అయితే మీకు కొత్తిమీర చూపించలేదు, తర్వాత మా డాడీ తెచ్చాడు అనమాట, అందుకే మళ్ళీ ఇప్పుడు చూపించాను. మొత్తం అయితే ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అంతలోపల మనకు చేపలు కూడా బాగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ గా బాగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి. ఇవి ఇట్లా తుంచితే తునిగిపోవాలన్నమాట. చేపలు అలా ఫ్రై చేసుకోవాలి, ఇలా తుంచితే తునిగిపోవాలి. క్రిస్పీగా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పచ్చళ్ళకి మంచి టేస్టీగా ఉంటాయి చేపలు. తిన్నప్పుడు మనకు క్రంచీగా తగులుతూ ఉంటాయి. ఫస్ట్ తర్వాత ఆయిల్ తీసేసి మరి కొత్త ఆయిల్ వేసేసి మనం ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాము. ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి ఇంకా మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇదంతా మొత్తం తాలింపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న గోరుచిక్కుడును కూడా వేసి కొబ్బరి, పచ్చిమిర్చి అంతా వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. ఉప్పు, పసుపు, ఇంకా వేరే ఏం వేయనండి నేను, అంతే. ఓన్లీ ఉప్పు, పసుపు అంతే. ఇప్పుడు ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా టేస్టీగా ఉంటుంది. ఇది పచ్చడి నిలువ కూడా ఉంటుందండి, ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే నెల రోజులైనా చెడిపోదు.
ఎంత కలర్ఫుల్ గా ఉందో కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి.
మీరు ట్రై చేయండి ఒకసారి.
చాలా ఎంత కలర్ఫుల్ గా ఉందో టేస్ట్ కూడా అలాగే ఉంటది. మరి ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి నాకు. ఇక్కడ చేపల్ని ఇప్పుడు మనము ఈ చేపల్ని దంచుకోవాలన్నమాట. ఒక్క ముక్కగా అయితే దంచుకోవాలి. బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యి కదా. నేను దీంట్లో కాంబినేషన్ లో ఇటు పక్క సంగటి కూడా రెడీ చేశాను. సంగటి కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మనకు ఇది పచ్చడి అయ్యే లోపల మనకు సంగటి కూడా అయిపోతుంది. చూడండి, నేను రోట్లో వేసి ఒక్క ముక్కగా దంచుకుంటున్నాను ఎండు చేపల్ని, మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని. ఇవి ఒక్క ముక్క దంచుకొని మనకు పచ్చడి అంతా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ లో మనం పచ్చడి దించుతాము అనకుండా ఆఫ్ చేస్తాం అనుకుంటాం కదా, ఆ టైంలో ఈ చేపల్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ చేప ఫ్లేవర్ అంతా ఆ పచ్చడికి పట్టాలి, అప్పుడే అంత టేస్టీగా వస్తుంది పచ్చడి.
చేప ఫ్లేవర్ అంతా మనకు ఈ పచ్చడికి అంతా పట్టాలన్నమాట. తాలింపులో మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి మిక్స్ చేసుకుంటూ. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ ఎండు చేపల పచ్చడి అనమాట. ఎండు నెత్తలు గోరుచిక్కుడు పచ్చడి. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటనేది కూడా. ఇది ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నిజంగా ఎండు చేపలు తిన్నోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు అనమాట. అస్సలు స్మెల్ ఉండదు, చాలా బాగా నచ్చుతుంది. మేమైతే మళ్ళీ పెట్టుకున్నాం అనమాట సంగటి, మనం చేసుకున్న పచ్చడి, పప్పు, సొరకాయ పప్పు అనమాట, మామిడికాయ సొరకాయ పప్పు మేమైతే తింటున్నామండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.